అవి ఈ యూనిట్లో పిల్లలేనండి ఇవి. సో మంచి పెట్టలు కానివ్వండి, మంచి లైన్ కానివ్వండి, మంచి సేతువ, మంచి ఇసురులు కానివ్వండి, మంచి లైనేజ్ అండి అది. సో దానికి సంబంధించిన పిల్లలే ఇవి. Hi friends, welcome to Dorababu farm. So ఏంటంటే ఇక్కడ నేను ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే, లాస్ట్ మన వీడియో ఏదైతే చేసామో షార్ట్ అనేది, సో దాంట్లో మీ అందరూ చూసే ఉంటారు మన ఫామ్లో దొంగతనం జరిగి కోళ్ళు ఏవైతే పోయినాయో, సో దాన్ని మైండ్లో పెట్టుకుని ఆ ఉద్దేశం మీద ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో ఫామ్స్ ఎవరైతే మెయింటైన్ చేస్తున్నారో ఖచ్చితంగా అయితే ఇవి ఖచ్చితంగా ఈ రూల్స్ అనేవి పాటించాలి. సో అప్పుడైతేనే మీ కోళ్ళు కానివ్వండి, మీ ఫామ్ కానివ్వండి చాలా సేఫ్గా అయితే ఉంటుంది. సో ఈ స్టెప్స్ ఏంటంటే కెమెరా అయితే ఖచ్చితంగా మెయింటైన్ చేసుకోవాలండి. సో మీరు ఏం చేయాలంటే కెమెరా అనేది కూడా మీరు ఎవరికి కనబడిన ప్లేస్లో, నేనైతే కార్నర్లో మీకు కనిపిస్తుందో లేదో తెలియదు కానీ నేనైతే కార్నర్లో ప్లేస్ చేశాను. ఇంకోటి ఏంటంటే మీరు కెమెరా పెట్టుకున్నప్పుడు ప్రతి సైడ్ ప్రతి కార్నర్ కవర్ అయ్యేలా చూసుకోవాలి. మీ ఫామ్ ఎంత దూరం అయితే ఉంటుందో ప్రతి కార్నర్ కూడా, లేదా సింగిల్ కెమెరా అయితే సింగిల్ కెమెరా, లేదంటే డబల్ కెమెరా. సో మీరు ఫామ్ మెయింటైన్ చేసుకోవాలంటే ఖచ్చితంగా సెక్యూరిటీ మెయిన్. ఇంకోటి ఏంటంటే మీరు ప్రతి యాంగిల్, ఏ యాంగిల్ ఏంటంటే ఒక కార్నర్ కాకుండా బెటర్ 2 కెమెరాస్ మెయింటైన్ చేసుకోండి. రెండు ఒక 3-4 యాంగిల్స్ కవర్ అయ్యేలాగా మీరు పెట్టుకోవడం వల్ల సో మీకు ఏంటంటే ఒక కెమెరా పోయినా నెక్స్ట్ ఇంకొక కెమెరా అనేది ఉంటుంది. సో చూస్తున్నారు కదా, ప్రతి యాంగిల్ కవర్ అయ్యేలాగా అయితే పెట్టుకోవాలి. సో నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మెయిన్ ఇంకొక సెక్యూరిటీ మనిషి అండి. సో మనిషి ఖచ్చితంగా అయితే పెట్టుకోవాలి. ఏ ముసలివాడిని ఎవరినొకరిని పెట్టుకుని ఖచ్చితంగా అయితే గార్డు కింద పెట్టుకోవాలి. గార్డు కింద పెట్టుకుని మీరు ఖచ్చితంగా మెయింటైన్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్న కోడి ఏదైతే ఉందో టర్కీ కోడి, అది పాముల కోసం అని చెప్పి మెయింటైన్ చేసుకుంటారు ఖచ్చితంగా. సో వీడియోలో చూడండి, వీడియోలో కనిపిస్తుంది చూడండి ఈ టర్కీ కోడి, ఇక్కడ రెండు కనిపిస్తున్నాయి కదా. సో ఏంటంటే ఫామ్ మెయింటైన్ చేసుకునే వాళ్ళు ఖచ్చితంగా స్నేక్స్ అయితే వస్తూ ఉంటాయి. సో వాళ్ళ ఉద్దేశం ఏంటంటే స్నేక్స్ నుండి ప్రొటెక్ట్ చేస్తాయి కదా అన్న ఉద్దేశంతో ఇవి మెయింటైన్ చేసుకుంటారు. మంచి ఆప్షనే. కాకపోతే తక్కువ ప్లేస్ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే బెటర్ అవి అవాయిడ్ చేయడం చాలా బెటర్ అండి. వాటికన్నా గిన్నె కోడ్లు అని చెప్పి చిన్నవి ఉంటే నేను ఈ వీడియోలో మెన్షన్ చేస్తున్న చూడండి గిన్నె కోడ్లు. సో ఇవైతే మెయింటైన్ చేసుకోండి. సో దయచేసి ఎవరు కూడా అంటే ఈ ఓపెన్ ప్లేస్గా ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా టర్కీ కోళ్ళు అనేవి కొద్దిగా అవాయిడ్ చేసుకోండి. గిన్నె కోళ్ళు ఏవైతే ఉంటాయో మీకు బ్యాక్ సైడ్ కనిపిస్తున్నాయి గిన్నె కోళ్ళు. సో వీటిని గిన్నె కోళ్ళు అంటారు.
సో ఇవి అయితే అంత హామ్ కాదండి. సో పాముల్ని కాయడానికి కూడా ఇవే మంచి బెటర్ ఆప్షన్ అని నేను చెప్తాను. సో ఇవి ఏవైతే టర్కీ కోడ్లు ఉంటున్నాయో ఈ టర్కీ కోడ్లు, సో ఇవి వచ్చి నేను చెప్పాను కదండి ఇప్పుడు ఏవైతే మనం ఎలాగా కోడుల్ని తాడు కేసు కట్టుకుంటామో అలా తాడు కేసు కట్టుకోవడం వల్ల మనం లేని టైం చూసి అవి అటాక్ చేస్తూ ఉంటాయి. సో నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ చెప్తున్నానండి. సో మీకు టర్కీ కోడ్లు ఏవైతే ఉంటాయో అవి పెంచుకోవడం వల్ల ప్రొటెక్షన్ గానే ఉంటుంది కానీ, సో బయట మీరు తాడుల మీద ఏవైతే కోడ్లు ఏవైతే కట్టుకుంటారో, అంటే తాడులు వేసుకుంటారో చూడండి లోన్, నాకైతే ఈ బాక్సులు ఉండడం వల్ల నేను అప్పుడప్పుడు తాడులకు వేసుకుంటాను. సో ఎవరైతే గాబులు ఉన్న వాళ్ళు అయితే వాటిని పర్లేదు. సో ఎలాగ అప్పుడప్పుడు ఓపెన్లో తాడులు వేసి కట్టుకున్న వాళ్ళు తర్వాత ఓపెన్గా టర్కీ కోడ్లు ఏవైతే తిరుగుతున్నాయో, సో అలాంటి టైంలో అయితే మనుషులు లేని టైంలో అవి చాలా క్రూయల్గా అయితే బిహేవ్ చేస్తాయి. సో అటాక్ చేస్తాయి వాటిని, కోడ్లు ఏవైతే ఉంటాయో వాటిని అటాక్ చేస్తాయండి. సో చాలా దారుణంగా, ఎలాగంటే హెడ్ మొత్తం క్రాక్ వచ్చేసేలాగా అటాక్ చేస్తాయి. సో దానివల్ల మీకు కోడి డ్యామేజ్ అయిపోద్ది, టైం వేస్ట్ అవుతుంది, ట్రీట్మెంట్ దగ్గర మనీ కూడా కొద్దిగా ఎలాగ వేస్ట్ అవుతూ ఉంటుంది. ఎన్ని కోళ్ళు అనేది ట్రై చేయండి, అవైతే మీకు చాలా బెటర్ ఆప్షన్ అని చెప్తాను. సో అయితే కోళ్ళతో పాటు తిరుగుతూ ఉంటే వాటికి హామ్ చెయ్యు. సో ఇంకోటి ఏంటంటే సెక్యూరిటీ పర్పస్ కింద మీరు సెక్యూరిటీ చాలా టైట్గా అయితే పెట్టుకోవాలండి. కెమెరాస్ వచ్చి మినిమం ఒక 2 కెమెరాస్ అన్న ఉండాలి. సో సింగిల్ కెమెరా ఉన్నా కానీ ఒకటి ఏదన్నా ప్రాబ్లం వచ్చి ఏమన్నా అయినా కానీ మీకు ఎటువంటి ఇబ్బంది ఉండకూడదు కాబట్టి 2 కెమెరాస్ అనేది మెయింటైన్ చేసుకోండి, ఆ తర్వాత తీసుకోండి. సో అదైతేనే మీకు బెటర్ ఆప్షన్. ఎవరైతే పెట్టుకుంటారో సో వాళ్ళైతే ఖచ్చితంగా సెక్యూరిటీ కోసం ఖచ్చితంగా అయితే కుక్కలు అనేవి అయితే పెట్టుకోవాలండి సెక్యూరిటీకి. సో చూస్తున్నారు కదా, ఏ కుక్క అయితే ఊరు కుక్క అయితే కానివ్వండి, లేదంటే సెక్యూరిటీ కోసం అయితే జోనంగ్లు అనేవి ఏవైతే ఉంటున్నాయో వేట కుక్కలు, సో అవి మెయింటైన్ చేసుకోవడం చాలా బెటర్. సో అవి కాకపోయినా నార్మల్ మీ మాట వినే విధంగా, లేదంటే గార్డ్ డాగ్స్ ఏవైతే మంచి బ్రీడ్ ఉంటాయో సో అవి మెయింటైన్ చేసుకోవాలండి. సో ఫస్ట్ పాయింట్ వచ్చి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చెప్తున్నాను కదా, ఆఫ్ ఆల్ సెక్యూరిటీ అరేంజ్ చేసుకుంటే కానీ ఫామ్ పనులు ఏవి కూడా మొదలు పెట్టద్దండి. సో చూస్తున్నారు కదా, ఫస్ట్ సెక్యూరిటీ కోసం అయితే మీరు ఫామ్ స్టార్ట్ చేసుకుంటున్నప్పటి నుంచి కూడా కుక్కలు అనేవి మెయింటైన్ చేసుకోవాలి సెక్యూరిటీ కోసం. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే first of all first option వచ్చి ఇదేనండి, కెమెరా. సో మీరు కెమెరా ఖచ్చితంగా అయితే మీ ఫామ్ ఎంత ప్లేస్ ఉందో అంత ప్లేస్ కూడా కవర్ అయ్యేలాగా చూసుకోవాలి. సో మీరు కోడ్లు ఎక్కడైతే కట్టేసుకుంటారో ఖచ్చితంగా అయితే ఆ ప్లేస్లో క్లీనింగ్ కంపల్సరీ అండి. వీక్లీ కాదు, వీలైతే రోజు చేయండి, లేదు కుదరకపోతే మ్యాక్సిమం మీకు కుదిరినంతసేపు ఒక వీక్లీ వన్స్ అన్న బాగా క్లీనింగ్ చేసుకోవాలి, బ్లీచింగ్ చేసుకోవాలి. తర్వాత ఫార్మలిన్ కానివ్వండి, లేదంటే బయోబూస్టర్ కానివ్వండి, బ్లీచింగ్ పౌడర్ కానివ్వండి, ఇటువంటివన్నీ ఖచ్చితంగా అయితే మీరు స్ప్రే చేసుకుంటూ ఉండాలి. సో ఇది ఒక నీట్నెస్ గురించి అండి. సో నా పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే నేను మా ఫామ్లో కొద్దిగా ఎప్పుడు క్లీనింగ్ చేస్తూ ఉంటాం. కాకపోతే పూర్తి 100% కాకుండా పై పైన చేయడం వల్ల నాకే ఒకసారి చిరాకు అనిపించింది. సో ఏంటంటే మీరు డైలీ ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ లేదంటే హాఫ్ అన్ అవర్ గట్టిగా పట్టుకుంటే హాఫ్ అన్ అవర్ క్లీనింగ్ అవుతుంది. సో లేదంటే సపరేట్గా ఒక మనిషిని పెట్టుకున్నారంటే మీకు అవసరం కూడా లేదు. సో వాళ్ళు అక్కడే ఉంటారు కాబట్టి డైలీ ఏదో ఒక టైంలో హాఫ్ అన్ అవర్ హాఫ్ an hour చెప్పిన అలాగే ఏదో ఒక టైంలో క్లీన్ చేస్తూ ఉంటారు కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. సో క్లీనింగ్ అయితే మెయిన్ అండి ఫార్మ్స్లో. మీకు ఈ యూనిట్లో పిల్లలేనండి ఇవి. సో మంచి పెట్టలు కానివ్వండి, మంచి లైన్ కానివ్వండి, మంచి సేతువ, మంచి ఇసురులు కానివ్వండి, మంచి లైనేజ్ అండి అది. సో దానికి సంబంధించిన పిల్లలు ఇవి. సో పిల్లలు చేయించుకునే వాళ్ళు ఏం చేస్తారంటే ఖచ్చితంగా మంచి కాస్ట్ ఎక్కువైనా పర్లేదు కానివ్వండి, మంచి పెట్టలు మంచి పుంజులు తెచ్చుకుని మంచి బ్రీడర్తో మీరు పిల్లలు అయితే తీయించుకోవాలి. ఖచ్చితంగా అయితే పిల్లలు అనే వాటికి మీరు సపరేట్ ప్లేస్ అనేది కేటాయించుకోవాలి ఖచ్చితంగా. లేదంటే పెద్దవి చిన్న పిల్లలు ఇవన్నీ తిరగడం వల్ల ఏంటంటే పిల్లలకి ఎక్కువగా ఇమ్యూనిటీ పవర్ ఎక్కువగా ఉండదు కాబట్టి ఇన్ కేస్ ఏమన్నా వాటికన్నా డిసీజెస్ కానీ వైరసెస్ కానీ వచ్చినా కానీ తట్టుకునే శక్తి ఉండదు. సో దాదాపు సపరేట్ ప్లేస్ మెయింటైన్ చేయడానికి చూడండి. సో ఇప్పుడు ఇది ఏదైతే చూస్తున్నారో ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందు మనది ఇది ఒక బ్రీడింగ్ సెక్షన్ అండి. సో బ్రీడింగ్ సెక్షన్ అనేది నా ఫామ్ వరకు నాకు ఒక సింగిల్ బ్రీడింగ్ సెక్షన్ సరిపోద్దన్న ఉద్దేశంతో నేను ఏం చేశానంటే ఒక బ్రీడింగ్ సెక్షన్ తీసేసి ఒక సింగిల్ బ్రీడింగ్ అయితే మెయింటైన్ చేస్తున్నాను, ఒక సింగిల్ బ్రీడింగ్ సెక్షన్. సో ఇప్పుడు ఇది వచ్చి పెద్ద రూమ్ కాబట్టి పిల్లలకి అయితే సరిపోద్ది. సో నా ఆల్రెడీ పిల్లలు అనేవి మట్ల మీద ఉన్నాయి కాబట్టి సో నేను ఏం చేస్తానంటే ఇవి ఏదైతే ప్లేస్ ఉందో పిల్లలకి సరిపోద్ది. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, సో ఇది ఏదైతే ఉందో సో ఇది నాకు పిల్లలకైతే సరిపోద్ది. సో నాకు ఎన్ని వస్తా అనేది నేను ఎక్స్పెక్ట్ చేయలేను కానీ సో నాకు వచ్చే పిల్లలు ఏవైతే ఉన్నాయో సో నేను ఈ యూనిట్లో ఉంచుకుని వాటికి ఆలనా పాలన అనేది చూసుకోవడం ఈ యూనిట్లో జరుగుతుంది. సో అప్పుడప్పుడు బయటకు వదలడం అనేది జరుగుతుంది. సో నాకు బ్రీడింగ్ యూనిట్ అనేది ఒకటే ఉండడం వల్ల అది కూడా మంచి క్వాలిటీ ఉంచుకుంటాను కాబట్టి సో అలాగే నాకు రొటేషన్ కింద అలాగ వస్తానే ఉంటాయి. సో ఈ లోపల మనం ఏంటంటే ఈ ఒక సంవత్సరం ఖచ్చితంగా వెయిట్ చేయాలి పిల్లలు పెద్ద అవడానికి. సో ఈ టైంలో మనకు పుంజులు పెద్ద అవుతాయి. సో ఈ 1 ఇయర్ టైంలో మనం మంచి బ్రీడింగ్ నచ్చితే ఉంచుకోవచ్చు, లేదంటే తీసేసుకోవచ్చు. సో ఇలాగ పిల్లలు అనేవి గుడ్లు అనేవి రొటేషన్ అవుతూ ఉంటాయి, ఈ లోపల ఇవి ఎదుగుతూ ఉంటాయి. సో అక్కడి నుంచి మన ఫామ్ డెవలప్మెంట్ కోసం మనం మంచి క్వాలిటీ అనేది ఖచ్చితంగా అయితే మెయింటైన్ చేసుకుంటాం. మంచి క్వాలిటీ అనేది ఖచ్చితంగా మెయింటైన్ చేసుకుంటాం కాబట్టి ఫామ్ నిలబడాలంటే ఖచ్చితంగా ఏంటంటే అండి, మీరు తీయించుకునే పిల్ల ఏదైతే ఉంటుందో సో దాని మీద బేస్ అయి ఉంటుంది. సో వాటిని ఏం చేయాలంటే కోడి మీద ప్రేమ చూపించకుండా బ్రీడర్ క్వాలిటీ మీద ప్రేమ చూపిస్తే కనుక మీరు ఖచ్చితంగా ఒక మంచి ఫామ్ రన్ చేయగలరు. సో నా దగ్గర ఒక ఆల్మోస్ట్ ప్రజెంట్ ఒక మంచి ఒక 20 పిల్లలు 20 పిల్లలు ఉన్నా అవి ఎదుగొచ్చేసరికి నేను ఖచ్చితంగా మెయింటైన్ చూసుకుంటే ఎన్ని అనేవి ఉంటాయో అనేది మనం కన్ఫర్మ్ చేయలేము. సో మంచి క్వాలిటీ, మంచి తన్నులు ఏవైతే తన్నుతున్నాయో, మంచి ఇసురులు దేనికైతే ఉన్నాయో అవి మెయింటైన్ చేసుకుంటూ అవే సేలింగ్కి కానీ మన పందాల కోసం అవే ఉంచుకుంటూ మిగతావి లో కాస్ట్లో కానీ స్క్రాప్ కింద కానీ సేల్ చేసుకుంటూ ఉంటే మీకు మీ ఫామ్కి ఒక మంచి పేరే కాకుండా మంచి లైన్ కూడా మీరు మెయింటైన్ చేయగలరు. సో ఇది ఒక మెయిన్ పాయింట్, ఖచ్చితంగా అయితే గుర్తుపెట్టుకోండి. సో ఇంకోటి ఏంటంటే పిల్లలు తీయించుకునేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా అయితే పిల్లలు తీయించుకోండి. సో ఏంటంటే ఏ బ్రీడర్ పడితే ఆ బ్రీడర్ వేసేయడం వల్ల మీకు టైం, మనీ ఇవన్నీ వేస్ట్ అయిపోతాయండి.
ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బెల్ని ఆన్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొన్ని మంచి వీడియోస్ మీకోసం.